Welcome to our channel. So ఈరోజు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, గురుకుల మ్యూజిక్ టీచర్ల జాబితా విడుదల. 2023 ఆగస్టులో నిర్వహించిన ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులకి ఆన్లైన్లో ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది ట్రెబ్ రిక్రూట్మెంట్ బోర్డు. కానీ మనకి ఓన్లీ మ్యూజిక్ ఫలితాలు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. మిగతా ఆర్ట్ క్రాఫ్ట్ కొన్ని ఇష్యూస్ వల్ల అవి ఆగిపోయినాయి అన్నమాట. సో దీంట్లో మనకి ఇక్కడ ఇచ్చిన పేపర్, ఈరోజు పేపర్ స్టేట్మెంట్ చూసినట్టయితే గురుకులాల్లోని మ్యూజిక్ టీచర్ల పోస్టులకు సంబంధించిన ఎంపికైన అభ్యర్థుల జాబితాను ట్రెబ్ విడుదల చేసింది. ఈ మేరకు ట్రెబ్ చైర్మన్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ట్రెబ్ వెబ్సైట్ ఇది treirb.cgg.gov.inలో జాబితాను ఉంచినట్టు పేర్కొన్నారు. ఎంపికైన 96 మంది అభ్యర్థులండి. టోటల్గా ఆయా సొసైటీల నుంచి 96 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో ఫైనల్ లిస్ట్ అనమాట ఇది. సో ఈ ఫైనల్ లిస్ట్ ద్వారా మరి వాళ్ళకి అపాయింట్మెంట్స్ మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఒకవేళ అభ్యర్థులు if in case కొన్ని సర్టిఫికేట్లు అందుబాటులో లేనట్టయితే మీరు ఈ టైంలో, ఈ కొద్ది టైంలో మీరు మస్ట్ అండ్ should certificates అని అరేంజ్ చేసుకోండి. ఒకవేళ స్టడీ సర్టిఫికేట్ లేకపోతే క్యాస్ట్, ఈడబ్ల్యూఎస్, ఇన్కమ్ ఏదో ఒకటి మీ దగ్గర లేనివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇమ్మీడియట్గా తెచ్చుకొని మీరు అవైలబుల్ పెట్టుకోండి. ఏ క్షణమైనా కానీ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించడానికి అవకాశం ఉంది కాబట్టి సో ఈ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఒకవేళ మీ దగ్గర సర్టిఫికేట్ లేనట్టయితే అవైలబుల్గా తెచ్చిపెట్టుకోండి. వాటిని వెరిఫికేషన్ నాడు మీరు ఫైనల్గా సబ్మిషన్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మరి ఇది ఫైనల్ లిస్ట్ అనమాట. ఈ లిస్ట్ తర్వాత మీకు మరొకసారి వెరిఫికేషన్ జరుగుతుంది. సో ఫైనల్గా మీకు ఆర్డర్స్, జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది అనే విషయం చూడాలి. చాలామంది అభ్యర్థులు ఈ ఆర్ట్ క్రాఫ్ట్ ఎందుకు ఆగిపోయినాయి అని చెప్తున్నారు. ఆర్ట్ గురించి మీకు తెలిసిందే. తర్వాత క్రాఫ్ట్కి సంబంధించి అది I think legal ఇష్యూస్లో ఉందండి. అది మేబీ అది క్లియరెన్స్ అయిన తర్వాత అది కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి అభ్యర్థులు ట్రెబ్ యొక్క నిర్ణయం కోసం వేచి చూడాల్సిన అవసరం ఉంది. So thank you all.